అమరావతిలో నెలకొల్పనున్న క్వాంటమ్ వ్యాలీలో తమ సొంత క్వాంటమ్ కంప్యూటర్ను ఏర్పాటు చేస్తామని ఫ్రాన్స్కు చెందిన Pasqal సంస్థ ప్రకటించింది. అమరావతి quantum valley అభివృద్ధిలో రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు ఇటీవల విశాఖ భాగస్వామ్య సదస్సులో Pasqal ఒప్పందం చేసుకుంది. neutral atom quantum computing లో ప్రపంచ ప్రఖ్యాత కంపెనీలో Pasqal ఒకటి. కెనడా, ఉత్తర అమెరికా, సౌదీ అరేబియా, దక్షిణ కొరియాలోనూ Pasqal సంస్థ కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. భారతీయ మార్కెట్లో ప్రవేశించేందుకు మంచి అవకాశంగా భావిస్తున్నారు. ఐబీఎం, దసాల్ట్ మాకు అంతర్జాతీయ భాగస్వామ్య సంస్థలు. అమరావతి quantum valley గురించి ఆ సంస్థల ద్వారా తెలుసుకుని ఇక్కడకు వచ్చామని సంస్థ ప్రకటించింది. హార్డ్వేర్, సాఫ్ట్వేర్ రంగాలు రెండింటిలోనూ పాస్కల్కి విశేష అనుభవం ఉంది. భారతీయ భాగస్వాములతో కలిసి అప్లికేషన్స్, hybrid algorithms ను అభివృద్ధి చేస్తామని ఈ సంస్థ ప్రకటించింది. Pasqal సంస్థ ఫ్రాన్స్, జర్మనీలకు చెందిన high performance computing సెంటర్లకు, సౌదీ అరేబియాకు చెందిన చమురు, సహజ వాయువు కంపెనీ సౌదీ ఆరామ్కోకు క్వాంటమ్ కంప్యూటర్లను సరఫరా చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్లయింట్లు Pasqal private cloud, Microsoft Azure, Google cloud ద్వారా ఈ quantum computer సేవల్ని వినియోగించుకోవచ్చు.